మిత్రుడు సర్దార్ బాషా గారు వేదిక మీదకి రావాలి. సర్దార్ బాషా ఎందుకు వేదిక మీదకి రావాలి అంటే ఆమె సన్మానం చేయించుకుంటున్నది కాబట్టి కాదు, నా కార్యక్రమం కాబట్టి. నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడా సర్దార్ బాషా నాకు అండదండగా ఉంటాడు. ముఖ్యంగా మొన్న ఒకసారి మేము వేరే పని మీద, బాషా గారు రావాలి, వేదిక మీదకి రావాలి, ఆలస్యం అవుతుంది. వేరే పని మీద నేను తర్వాత నా ఆయన కో ఆర్గనైజర్ శ్రావ్య గారు వెళ్ళినప్పుడు, మూర్తి గారు మీరు సాంగ్స్ కాంపిటీషన్ పెట్టకూడదా, ఓ పాతిక వేలు యాభై వేలు ప్రైజ్ మనీ అయితే ఇద్దాం మనం అని చెప్పి ఆయన అవలీలగా చెప్పేశాడు. ఒక యాభై వేలు ప్రైజ్ మనీ అయితే ఇద్దామండి, సాంగ్స్ కాంపిటీషన్ పెట్టండి అన్నాడు. ఆయనకు అంత ఇంట్రెస్ట్, నా మీద అంత అభిమానం కాబట్టి ఆయన కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ మీ సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించండి అమ్మా. ఒకసారి గట్టిగా, నిజంగా ఒక మహిళ, ఆమె కూడా దివ్యాంగురాలే, అందువలన వాళ్ళ కష్ట నష్టాలు తెలుసు. అటువంటి సంస్థను ఏర్పాటు చేసి చేస్తూ ఈరోజు డాక్టరేట్ పొందారు బెంగళూరు విశ్వవిద్యాలయం నుంచి. వారికి గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతోటి అభినందనలు తెలియజేద్దాం. తర్వాత రండి, మా కల్చరల్ మీడియా మహా మహిళా విభాగం ఆర్గనైజర్.
అందరికీ నమస్కారం. ఎవరింట్లో వాళ్ళు ఒక బిడ్డను పెంచి పోషించుకోలేని స్థితిలో ఉన్నారు ఈ టైంలో, ఈ రోజుల్లో మహిళలు. ముఖ్యంగా మహిళలు కూడా చదువుకుని ఉద్యోగాలు చేసిన తర్వాత ఆ లోపం ఎంతవరకు ఉందనేది మన ఇళ్లలో అందరికీ తెలుసు. అమ్మాయి బయటికి వెళ్ళాలి, తండ్రి బయటికి వెళ్ళాలి, తల్లి బయటికి వెళ్ళాలి ఉద్యోగాల రీత్యా. అయితే పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది ఇంట్లో అనేది మనకు తెలుసు. ఇటువంటి రోజుల్లో ఎవరో బిడ్డల్ని, అందున అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళని అక్కున చేర్చుకొని తల్లిలాగా ఎంత మంచి మనసు కావాలండి, ఎంత మంచి మనసు కావాలి. అలా చేరదీసి వాళ్ళని ఆదరించి వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి కోసంగా ఈ సంస్థను నెలకొల్పి నిజంగా దానిలో మంచి పీక్ స్థాయికి వెళ్ళారు ఆ సేవా భాగంలో. కాబట్టి వాళ్ళకి డాక్టరేట్ ఇచ్చినా తక్కువే, ఏది ఇచ్చినా తక్కువే నా దృష్టిలో. అంత గొప్ప సేవ వాళ్ళు చేస్తున్నది. మీరు మరిన్ని సేవలు అందించి సమాజ సమాజంలో ఉండే ఈ ఎవరైతే చులకనగా చూడబడుతున్నారో వాళ్ళందరినీ మానసికంగా శారీరకంగా బలాన్ని చేకూర్చి వాళ్ళందరినీ హైకులోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, దానికి తగినటువంటి మానసిక శక్తి మీకు కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు శుభాకాంక్షలు మేడం.
మేడం చెప్పినట్టుగా నిజంగానే అంతమంది అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లల్ని దగ్గరకు తీసుకొని సొంత బిడ్డల్లాగా చూడడం నిజంగా అభినందనీయం, మనందరికీ గర్వకారణం. తన సేవలు, తన స్ఫూర్తి గుర్తించి Asia International Cultural Academy Bengaluru వాళ్ళు గుర్తించి తనకి షెహనాజ్కి డాక్టరేట్ ఇవ్వడం అనేది చాలా గర్వకారణం. అందరం కూడా తన్ని అభినందించాలి, గర్వపడాలి. అందులో మన జిల్లావాసి, మన ఒంగోలు వాసి, అందులో ముఖ్యంగా మహిళ. అందుకనే మాకు ఎప్పుడెప్పుడు తన్ని సన్మానిద్దామా అని మేమందరం కూడా మొన్నటి నుంచి చూస్తూ ఉన్నాం. మంచి కార్యక్రమం, తను వాళ్ళు చేసేటటువంటి మంచి సామాజిక కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలి. సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్టు వాళ్ళు నిర్వాహకులుగా సర్దార్ గారు, షెహనాజ్ వీళ్ళు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, అలాగే ఆ దేవుడు వీళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ సందర్భంగా ఇంకొకటి చెప్పాలి. మూర్తి గారు ఎప్పటి నుంచో తెలుసు నాకు కూడా. ఆయన ఒంగోలు కల్చరల్ మీడియా అసోసియేషన్ తరపున అధ్యక్ష అధ్యక్షులుగా ఉంటూ ఒక కల్చరల్ అసోసియేషన్ స్థాపించి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇందాకటి నుంచి మేము చూస్తూ ఉన్నాం, దాదాపు టూ అవర్స్ అవుతుంది మేము వచ్చి. ఇంత మంచి గాయకులను ఎలా మిస్ అయ్యాము అని అనేది కొంచెం బాధగా అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే కళలు అనేది ప్రతి ఒక్కరు గుర్తించగలిగితేనే ఆ కళకి సార్థకత అనేది ఉంటుంది, ఆ విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. కానీ మన మధ్యలో ఇంతమంది మంచి మంచి కళాకారులు ఉన్నారు, గాయకులు ఉన్నారు. వీళ్ళని ప్రోత్సహించే మనుషులు తక్కువయ్యారు మన దగ్గర. అందరినీ కళాకారులు అందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు అందరూ కూడా వివిధ రంగాల్లో వాళ్ళు నైపుణ్యం సాధించిన వాళ్ళే. వివిధ రంగాల్లో వాళ్ళు వాళ్ళ వృత్తిని కొనసాగిస్తూ వాళ్ళ కళల్ని మరింత మెరుగుపరుచుకునే విధంగా మనకి అందిస్తూ వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్నారు. వాళ్ళందరినీ మన వైపున మనం కూడా వాళ్ళని అంతో ఇంతో మన ప్రోత్సాహం అనేది అందించాలి. ప్రతి ఒక్క కళాకారుడు కూడా మన జిల్లా వాసి, మన ఒంగోలు వాసి అని గుర్తించి వాళ్ళని కనుక మనం ఇంకా ఎదిగే విధంగా మనం సహకరిస్తే, ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా మంచి మంచి కళాకారులుగా ఇంకా ఎక్కువ పై స్థాయికి వెళ్తారని నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, మూర్తి గారికి మరింత అభినందనలు తెలియజేస్తూ thank you అండి.
Thank you madam. తర్వాత అదేవిధంగా ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ళ సుబ్బారావు గారు, సిటిజన్ ఫోరం అధ్యక్షులు కొల్లా మధు గారు, తర్వాత చైతన్య స్వరభారతి అధ్యక్షులు, మంచి గాయకులు, ప్రజా గాయకులు, మిత్రులు నూకతోటి శరత్ బాబు గారు, వారిని కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. తర్వాత నేను ఇందాకే చెప్పాను, తర్వాత శ్రీనివాస చౌదరి గారు, తర్వాత ఇందాక చెప్పాను ప్రతిరోజు కూడా తుఫాను పడుతున్నా సరే, తుఫాన్లో అయినా సరే ఆగకుండా నిత్యం మూడు వందల మందికి అన్నదానం చేస్తూ ఎంతోమంది వృద్ధుల్ని ఒక శరణాలయం ఏర్పాటు చేసి అందులో వృద్ధులకి బాగోగులన్నీ చూస్తూ సేవే పరమార్థంగా పెట్టుకొని చేస్తున్నటువంటి మిత్రులు. మిత్రులు అంటే ఆయన కోపం వస్తుందేమో, శిష్యుడు అంట, ఎందుకంటే గురువుగారు నేను మీ శిష్యుడు అంటారు. శివం ఫౌండేషన్ శ్రీహరి గారు, వారిని కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాను. షాహనాజ్ గారికి సన్మానం చేయటానికి ఇది అయిన తర్వాత వారు వేదిక మీదకి వస్తారు, వారు కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
వా.
రెండు వేల పదహారు.
హలో సోదరి డాక్టరేట్ అందుకున్న శుభ సందర్భంగా సయ్యద్ షహనాజ్ గారు డాక్టరేట్ అందుకున్న శుభ సందర్భంగా వారికి అభినందన మందారమాల. సేవ మీ లక్ష్యం, చేయూతే మీ గమనం. వికలాంగుల అభాగ్యుల సేవలో మీరు చేస్తున్న సేవలు అభినందనీయం. ఎందరికో మార్గదర్శకం, మరందరికో స్ఫూర్తిమంతం. మీ సేవలు ఉండాలి కలకాలం, అభాగ్యుల నీడలో మీ సేవలు నిరుపమానం. అభినందనలతో మారడ సుబ్బారావు గారు, అధ్యక్షులు నగరాభివృద్ధి కమిటీ, కొల్లా మధు గారు సిటిజన్ ఫోరం అధ్యక్షులు ఒంగోలు, నోకతోటి శరత్ బాబు అధ్యక్షులు చైతన్య స్వరభారతి అంటే నేను. మీరు మరిన్ని సేవలు ఇంకా అనాథలకి అన్నార్థులకి మీ సేవలు అందించి ఇంకా మరెన్నో డాక్టరేట్లు, ఇంకా మరెన్నో పురస్కారాలు అందు అందుకోవాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నాకంటే చిన్నదాన్ని కాబట్టి ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. పట్టుకో. సుబ్బారావు గారు ఒక నిమిషం మాట్లాడతారు.
సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ పెట్టి మిత్రుడు సర్దార్ సానా దంపతుల ఆధ్వర్యంలో నలభై మంది దివ్యాంగుల పిల్లలకి వాళ్లే తల్లిదండ్రులుగా అయ్యి ఆశ్రయం కలిగించి మూడు పూట్ల భోజనం పెట్టి మంచి చదువులు చదివించి జీవనోపాధి చూపిస్తున్న మానవత్వంతో పనిచేస్తున్న సానాజ్కి డాక్టరేట్ ఇవ్వడం అనేది సముచితం. రాబోయే కాలంలో వాళ్ళు మరింత మందికి పేదలకు, నిస్సాయులకు, విద్యార్థులకు అందరికీ సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సానాజ్ని మా అందరి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you అమ్మా. మా కార్యక్రమంలో ఈ వేదికలో చక్కగా మిమ్మల్ని సన్మానించుకునే అవకాశం నాకు లభించింది. తర్వాత వారి అభిమానులు కూడా ఇక్కడికి ముస్లింల ముస్లిం సంక్షేమ సంఘం కార్యవర్గం అంతా కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారు కూడా వారి ఆడబడుచుని షహనాజ్ గారిని చక్కగా సన్మానించుకుంటారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి మన మనలో ఉన్నటువంటి ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకం కావాలి. మనం చూడటం కాకుండా ఆ విధంగా మనం కూడా మనకి చేతనైనంతలో సమాజానికి ఏదో విధంగా సహాయపడాలి, తోటి వారికి సహాయపడాలి. ఒక మహిళ, ఒక దివ్యాంగురాలు, ఆమె ఇంత చేస్తూ ఉంటే అన్నీ సక్రమంగా ఉన్నటువంటి మనం ఎందుకు చేయలేము, సాటి వారికి మనం ఎందుకు ఉపయోగపడలేము అనేటువంటి ఒక సంకల్పం ఇక్కడ కలగాలి. ఆమెని, ఆ పురస్కారాన్ని, ఆ సన్మానాల్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అదే ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం. తర్వాత ఓకే, ఈ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇప్పుడు అక్కడ పైన కనబడుతున్నటువంటి మండ మండవ మురళీకృష్ణ గారు ఈ రోజున ఇక్కడ ఎన్నో సామాజిక సేవా సంస్థలకి, అదేవిధంగా కళా సంస్థలకి, కళాకారులకి, నాబోటి నిర్వాహకులకి ఆయన పెద్ద దిక్కు, చాలా అండగా నిలబడుతూ ఉన్నారు ఆయన మురళీకృష్ణ గారు. వారు కూడా ఈరోజు కార్యక్రమానికి విచ్చేస్తారు. సయ్యద్ అబ్దుల్ రషీద్ గారు, జిల్లా వినియోగదారుల సంఘం జిల్లా సెక్రటరీ, వారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, Andhra Pradesh consumer right protection forum Prakasam జిల్లా కార్యదర్శిగా మా కమిటీ తరపున షాన్హాజ్ మేడం గారికి, సర్దార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటే, అలాగే ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్ ముస్లిం సంక్షేమ సంఘం ఈ కమిటీ తరపున, మన ప్రకాశం జిల్లా కమిటీ తరపున ఈరోజు షాహాజ్ మేడం, డాక్టర్ షాహాజ్ మేడం గారికి, అలాగే సర్దార్ గారికి, వారికి కూడా మా కమిటీ తరపున నుంచి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మన స్టేట్ ఉపాధ్యక్షులు బాబాషా గారికి కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మా సోదరి వారు ఈ రోజుల్లో ఒక ఇద్దరు వికలాంగుల పిల్లకాయలనే భరించడం కష్టమైన ఈ రోజుల్లో వాళ్ళు ఒక ట్రస్ట్ ద్వారా భార్యాభర్త ఇద్దరు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకే సేవ చేస్తూ ఉంటారు. అంతేకాదు వాళ్ళు ముస్లిమ్స్ మహిళా జిల్లా అధ్యక్షురాలు మా సిస్టరు ఎంతగా పనిచేస్తారంటే జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గం అంత హుషారుగా తిరిగి మహిళల్లో ఉన్న చైతన్యం తేటం, వాళ్ళకి అల్లా ఇచ్చిన వరకు ఏదో సేవ చేస్తుంటారు. డాక్టరేట్ ఎప్పుడో రావాలి అనుకుంటున్నాను నేను. ఇప్పుడు వచ్చినందుకు వారికి మా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు కరీముల్లా గారు మాట్లాడు. వైద్ భాయ్ దుబాతో జిల్లా అధ్యక్షులు మాట్లాడతారు రఫీ గారు.
ఈరోజు షహనాజ్ గారికి డాక్టరేట్ రావటం వల్ల చాలా సంతోషం. మా కమిటీ తరపు నుంచి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశీర్వదించు, అల్లా వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ.
ఇప్పుడు ప్రకాశం జిల్లా అధ్యక్షులు మహమ్మద్ రఫీ గారు మాట్లాడతారు.
ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు రఫీని మేడం గారు ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు. ఆమె డాక్టరేట్ రావడము మాకు చాలా సంతోషకరంగా ఉంది. యాక్చువల్గా ముస్లిం మహిళలు బయటికి రావడము, పనిచేయడమే తక్కువ. వీళ్ళు సర్దార్ గారు, మా మేడం గారు ఇద్దరు కలిసి ఒక ట్రస్ట్ నడుపుతా ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముందల మేడం గారికి మా తరపు మా సంఘం తరపు నుంచి, రాష్ట్ర కమిటీ తరపు నుంచి ముందల ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, thank you అమ్మ. ఒక్క నిమిషం. తర్వాత ఈరోజు ఈ వేదిక నిర్వహణ అయినటువంటి ఒంగోలు కల్చరల్ మీడియా అసోసియేషన్ తరఫున, అనేకంటే మహిళ కాబట్టి మహిళా విభాగం తరఫున కూడా ఆమెని సన్మానించుకోవాలి అనుకున్నాం కాబట్టి ఇందులో భాగంగా అందరూ కల్చరల్లో మీరందరూ కూడా భాగస్వాములు కాబట్టి మహిళలు మీరు కూడా నరసమ్మ గారు, యశోద, మహేశ్వరి గారు, అదేవిధంగా భాను, సత్యజయశ్రీ గారు, మా ఝాన్సీ రాణి గారు అందరూ కూడా వేదిక మీదకి విచ్చేసి మన అసోసియేషన్ తరఫున, మన సంస్థ తరఫున వారిని సన్మానించవలసిందిగా కోరుతూ ఉన్నాము. కో ఆర్గనైజర్ శ్రావ్య గారి ఆధ్వర్యంలో.
Thank you, thank you అమ్మా. మీరు ఇటువంటి సమాజ సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అదేవిధంగా మా సర్దార్ భాయి మేం చేసేటువంటి ఇటువంటి కార్యక్రమాలకి మీ ఇద్దరు కూడా అండగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మన పాటల కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి ఆ మానిటర్ అది యథాస్థానంలో పెట్టుకోవాల్సిందిగా.